రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి పంటలో మనము అధికంగా గ్రోత్ వచ్చి మనకు సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా వచ్చి మనకు పూత పిందె అనేది మంచిగా రావడానికి ఒక కొన్ని గ్రోత్ ప్రమోటర్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఒక కాంబినేషన్లో అయితే. సో ఇప్పుడు ప్రధానంగా అయితే చాలా ఏరియాలో అయితే వర్షాలు అనేది పడుతున్నాయి. సో ఈ ప్రధానంగా అయితే మనకు ఈ పూత పిందె అనేది రాలిపోవడానికి అధిక వర్షాల వల్ల తేమ ఎక్కువై కూడా మనకు రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో దాంతోపాటు మనకు ఈ దోమ సమస్య అనేది కూడా అధికంగా ఉన్నా కూడా మనకు ఈ పూతలు పిందె అనేది రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ విధంగా కాకుండా మనకు కొన్ని రకాల పోషకాలు అనేది మనకు మొక్కకు లోపం వల్ల కూడా మనకు ఎక్కువగా రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే మనకు మొక్కకు ఎలాంటి పోషకాలు అనేది అందిస్తే మొక్క పెరుగుదల వచ్చి మనకు మంచిగా అనేది సైడ్ బ్రాంచెస్ వచ్చి దాంతోపాటు మనకు పూత పిందె అనేది అధికంగా రావడానికి ఎలాంటి పోషకాలు మనం అందించాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మనకు ఇది ఇప్పుడు నేను ఒక ప్రోడక్ట్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. అది మనకు మొక్క పెరుగుదల వచ్చి మనకు దాంతోపాటు పూత పిందె అనేది అధికంగా వచ్చి రాలిపోకోకుండా మనకు సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేయడానికి ఇది పనిచేస్తుంది. సో కాంబినేషన్లో అయితే తీసుకురావడం జరిగింది. అది మనకు తక్కువ ధరలోనే. సో దీన్ని వాడుకోవడం వల్ల అయితే మనకు దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది నేను అందించడం జరుగుతుంది ఈ వీడియోలో అయితే. సో ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు ఈ పత్తిలో పూత పిందె అనేది రాలిపోవడానికి ఎక్కువగా ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనం కొన్ని స్ప్రేయింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఎలాంటి స్ప్రేయింగ్స్ అయితే చేయకోకుండా ఉంటే మనకు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఈ కొన్ని పో ఇలాంటి పిందెలు అనేది పోషకాల లోపం వల్ల రాలడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే భూమిలో తేమ ఎక్కువైనా కూడా మనకు ఈ పోషక రాలిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనకు ఈ పోషకాలకు సంబంధించి మనం ఈ వీడియోలో అయితే స్ప్రేయింగ్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ రాలడం, ఈ పూత పిందె అనేది రాలిపోకోకుండా మనకు అధికంగా పూత పిందె అనేది వచ్చి మంచిగా సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ స్ప్రేయింగ్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా రిజల్ట్ ఉండాలంటే మనకు ఈ స్ప్రే మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి మనకు వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ కాంబినేషన్లో అయితే తీసుకురావడం జరిగింది. సో అందులో మనకు మొదటిగా ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ కోరమండల్ కంపెనీకి చెందిన fantac plus అండి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు మొక్క అనేది మంచిగా వేపుగా పెరిగి మనకు సైడ్ బ్రాంచెస్ అనేది సాగ సాగడం జరుగుతుంది. సో దాన్ని మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడం వల్ల మనకు ఆ కొమ్మ సైడ్ బ్రాంచెస్ వచ్చిన కొమ్మలకైతే మనకు పూత పిందె అనేది అధికంగా రావడం జరుగుతుంది. ఆ పిందె కూడా మనకు రాలిపోకోకుండా గట్టి స్ట్రాంగ్గా ఉండే విధంగా అయితే ఇది తోడ్పడడం జరుగుతుంది. సో ఇందులో మనకు టెక్నికల్ వచ్చి అమినో యాసిడ్స్ అలాగే విటమిన్స్, ప్రోటీన్స్ అయితే ఇందులో మిక్స్ అయి ఉంటాయి కాబట్టి ఇది మనకు మంచిగా అయితే పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా అయితే దీన్ని ఫ్యాంటాక్ ప్లస్ని అయితే ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ని అయితే స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దాని కాంబినేషన్లో అయితే మనకు ఈ ప్రధానంగా అయితే మనకు పూత పిందె అనేది రాలిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ బోరాన్ లోపం వల్ల కూడా మనకు పూత పిందె అనేది పసుపు రంగు, పూత అనేది పసుపు రంగులోకి మారి రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ బోరాన్ లోపం వల్ల ఉంటే మనకు ఈ బోరాన్ అనేది ఇరవై శాతం ఉన్న బోరాన్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు దాన్ని ఈ fantac plus కాంబినేషన్లో వేసుకోవడం వల్ల అయితే మనకు ఈ బోరాన్ లోపం ఉన్నా కూడా సమర్థవంతంగా అయితే కంట్రోల్ కావడానికి ఆస్కారం ఉంటుంది. సో దాంతోపాటు మీరు దాంతోపాటు మీరు ఏమైనా ఎన్పికే ఫర్టిలైజర్స్ అయినా insta అని దొరుకుతుంది కోరమండల్ వాళ్ళది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అని. సో దాన్ని అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ మూడు కాంబినేషన్లో అయితే మీరు ఈ వీటిని సింగిల్గానే స్ప్రే చేసుకోండి. ఈ మూడు కాంబినేషన్లో అయితే మీరు ఏదైనా దోమకు సంబంధించిన మందు అయితే స్ప్రే చేసిన తర్వాత అయితే మీరు ఈ కాంబినేషన్లో అయితే మీరు పూత అనేది రాలుతుంది అన్న ఉన్న రైతులైతే ప్రతి ఒక్కరు ఈ మూడింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేసి చూడండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ మూడింటిని మీరు స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు మొక్క పెరుగుదలతో పాటు మనకు పూత పిందె అనేది అధికంగా రావడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మీరు స్ప్రే చేసుకోండి. fantac plus బోరాను అలాగే మనకు insta అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో చాలా ఏరియాలో అయితే మీకు ఈ insta అనేది అవైలబుల్గా లేకపోతే ఈ పదమూడు సున్నా నలభై ఐదు అని కూడా కలిపి స్ప్రే చేసుకోండి. insta అనేది మీకు దొరకకపోతే ఇందులో కూడా మనకు water N P K water soluble fertilizer అయినా పదమూడు శాతం నత్రజని, అలాగే మనకు నలభై ఐదు శాతం పొటాషియం అనే కంటెంట్ అనేది ఇందులో ఉంటుంది కాబట్టి మంచిగా అయితే రిజల్ట్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు బోరాన్ అయితే కంపల్సరీగా కలిపి స్ప్రే చేసుకోండి. ఈ టైంలో అనేది బోరాన్ లోపం వల్ల అధికంగా పూత రాలడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా స్ప్రే చేసుకోండి పత్తిలో అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే. సో ఈ విధంగా అయితే మీరు కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇంతటితో వీడియోని అయితే ముగించడం జరుగుతుంది కాబట్టి వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.